Welcome back to S P R Reddy YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎన్నో రోజులు మనము టిష్యూ పట్టు ఒక బ్రాండ్ మనం తెప్పిద్దామని ఒక నెల రోజుల కిందనే మేమైతే ఆర్డర్ పెట్టినాము. అది రానే వచ్చింది. లాస్ట్ డే లాస్ట్ నైట్ అయితే వచ్చింది ట్రాన్స్పోర్ట్ల నుంచి వెళ్ళి. అది వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అంతకన్నా ముందు ఎస్పీఆర్ రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూడలేదో ఇప్పటిదాకా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టిన ఏదైతే కొత్త వీడియోలు ఉన్నాయో ఫస్ట్ మీరు చూడాలంటే ఖచ్చితంగా మీరు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అడ్రస్ వచ్చేసి ఘట్కేసర్ బాలాజీ నగర్ నియర్ గీతా మందిర్ టెంపుల్. గీతా మందిర్ టెంపుల్ నుంచి వెళ్ళి కరీంగూడెం పోయేటప్పుడు ఎగ్జాక్ట్లీ బీలో బాలాజీ నగర్ నుంచి వెళ్ళి కొంచెం ముందడికి వస్తే మనది దీక్ష టెక్స్టైల్ అని పెద్ద బోర్డు కడుతూ కనబడుతుంది. అక్కడి నుంచి వెళ్ళి లెఫ్ట్ తీసుకున్నారంటే మన షాప్ బోర్డే కనబడుతుంది. Let's go start. మనమైతే చూడండి ఒక్కసారి గోల్డెన్ బాక్స్, గోల్డెన్ పట్టు సారీ అయితే ఈ ఈ గోల్డెన్ సారీ గురించి అయితే నేను నెల రోజుల ముందే ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ సారీస్ అయితే మన దగ్గర అవైలబుల్ వచ్చినాయి. ఇందులో వచ్చేసి ఫైవ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒక్కసారి వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. స్మూత్గా సారీ వచ్చేసి మనకు క్యాట్లాగ్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్, ఎంత స్మూత్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది మనకు పట్టు సారీ వచ్చేసి. దీని బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. వావ్, ఇందులో వచ్చేసి మన కలర్లు వచ్చేసి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Wow, excellent. కింద చూడండి మనకు మీనాకారి బార్డర్ ఎంత బాగుందో. వావ్, ఎక్సలెంట్. పట్టుకుంటే ఎంత స్మూత్ గా ఉంది ఒక్కసారి చూడండి. మీకు ఈ డిజైన్స్ కూడా, ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో డిజైన్స్. దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్, మరీ ఎంత ఎక్కువ లెంత్ కాకుండా నాలుగు ఇంచుల బార్డర్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. ఫోర్ ఇంచెస్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి చాలా లైట్ వెయిట్ దీనికి వచ్చేసి మనకు వచ్చేసి దీంట్లో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. చూడండి, ఫోర్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎంత స్మూత్ ఉందంటే సారీ మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. దీని బార్డర్ వావ్, ఇది ఇలాంటి సారీ మళ్ళీ పోతే దొరకదండి. చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ సారీ వచ్చేసి ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మనం ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకునేదంటే ఒక్కసారి పై సైడ్లో నెంబర్ చూడండి, ఆ నెంబర్ మాత్రం మీరు బుక్ చేసుకోండి. ఎస్పీఆర్ రెడ్డి యూట్యూబ్ ఛానల్ మాత్రం ఇప్పటిదాకైతే ఎవరైతే చూడలేదో ఖచ్చితంగా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ముందే చెప్తున్నాను, మన అడ్రస్ వచ్చేసి గట్కేసర్లోనే. ఎక్కడైనా మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మన అడ్రస్ దొరుకుతుంది. గూగుల్లో దీక్ష టెక్స్టైల్ అని చేసి జస్ట్ గూగుల్లో పోయి అడ్రస్ కొట్టారనుకోండి, దీక్ష టెక్స్టైల్ ఘట్కేసర్ అంటే సరాసరి మన షాప్ కాడికే వస్తారు. మనకు దీంట్లో మాత్రము ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటా చేసుకోవాలనుకున్న వాళ్ళు జల్దీ బుక్ చేసుకోండి. ఎంత మంచి కలర్స్ ఎంత బాగున్నాయో చూసుకోండి. ఇది సూపర్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఫైవ్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ప్రైజు ఓన్లీ ఓన్లీ యాక్చువల్లీ దీని రేట్ వచ్చేసి ఫోర్ థౌ ఫైవ్ థౌసండ్ ఎబో ఉన్నది. కానీ మనం పెట్టిన రేట్ మాత్రము టూ నైన్ ఫైవ్ జీరో మాత్రమే. Only two five two nine five zero మాత్రమే. వెంటనే బుక్ చేసుకోండి. Thank you so much. Next video మళ్ళీ ముందుకు వస్తాను. పవన్ రెడ్డి, బాయ్ బాయ్.